దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. శాంత్యై నమః. ఓం శుక్లమాల్యాంబరా. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. పుణ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభవే. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం నారాయణ సమాశ్రయాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వో. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వరి వేద్యం. కొబ్బరికాయ తీసుకోండి. మీ దగ్గరికి భవానీ స్వాములు ఒక బకెటు, ఒక కొబ్బరికాయకి బండ తీసుకొని వెళ్ళండి.
అన్నభవన్కి అటు కొంచెం.
గరుడధ్వజ గుణతే దామోదర మాధవ శ్రీకృష్ణ కమలాపదే దుపదే సీతాపదే శ్రీపదే వైకుంఠాధిపతే జరాజలపదే లక్ష్మీపదే పాహి మాం. అభివస్త్రా సువసనాన్యభామిదే నమః శ్రూయమాణాః రతినో దేవమా ఇమం వస్త్రాణి దేవసావసా దేవో రక్షత్ర సంతోషాః సమాచిరసంయుతాని విశ్వసేన మిత్రావరుణా సచేతే.
కవర్లు ఉన్నాయా అన్న?
బిట్టు భవాని
బిట్టు భవాని
అన్న భవాని కొంచెం
మంచిగా మంచిగా పట్టు.
కొబ్బరికాయ కొట్టండి అందరూ. అయినాక చెప్పండి కొంచెం. భక్తులకు మనవి, ఆదివారం రోజు ఉంటుంది. మరి బోనాలు తీసుకొచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో కమిటీ దగ్గర పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి. వారు ఎవరైతే ఉంటే కమిటీ వాళ్ళ దగ్గర పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి. రేపు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు అమ్మవారికి విశేష ఫలార్చన ఉంటుంది. కాబట్టి ఒక అరటి పండు పూట అందజేస్తే రేపు అలంకారం చేసి ఫలార్చన చేస్తారు. కాబట్టి విషయాన్ని గమనించి భక్తులు, అలాగే అమ్మవారి కలశం కూడా ఉంది ఇక్కడ. దసరా రోజు జంబి అయినాక ఇస్తారు. ఆ కలశానికి 250 రూపాయల రుసుము పెట్టారు. మీరు కావాలనుకున్న వాళ్ళు కమిటీ వాళ్ళ దగ్గర మీ పేరు నమోదు చేసుకొని 250 రూపాయలు కట్టవలసిందిగా మనవి.
ఇస్తారు, ఎవరు ఇవ్వకండి. అయ్యగారికి దక్షిణ పెట్టండి.
కుంకుమ పూజ ఓకే, ఏడున్నది పంపించిన అది
మాతలకు ఒక విజ్ఞప్తి, రేపు మన అమ్మవారి దగ్గర ఫలార్చన ఉంటుందండి.
పెడతావా ఇది మరి?
పండ్లతోటి అలంకరణ. మీకు తోచిన పండ్లు, ఒక అరటి పండ్లు తప్ప, అరటి పండ్లు ముందుగా ఎవరైతే పూజ చేసుకున్నారో వాళ్లకు భిక్ష ఏర్పాటు చేస్తున్నాము. తక్కిన వాళ్ళు వీళ్ళ తర్వాత తినండి. దయచేసి ఒక విజ్ఞప్తి, డైరెక్ట్ లైన్ అటే కడుతున్నారు.
అమ్మవారి దర్శనం చేసుకోండి అమ్మ, మీకు నిత్యాన్నదానం ఉంటుంది మీ ఇంట్లో. కనీసం అమ్మవారు ఉన్నారా లేదా చూస్తలేదు, ఇటు అన్నం ఉన్నదా లేదా ఫస్ట్ ఎక్కడ చూడాలి. ఆదివారం రోజు మన అమ్మవారి దగ్గర బోనాలు ఉంటాయండి. బోనాలు తెచ్చేవారు ఎవరైనా ఉంటే ముందుగా రాయించుకోండి. ఇప్పుడు మా భవానీ మీ దగ్గరికి వస్తారు. ఎవరైతే బోనాలు తెస్తారో వాళ్ళ పేరు చెప్పండి, రాసుకుంటారు. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీ ఇంటికి వచ్చి చప్పుడుతో ఎదుర్కొంటారు. సోమవారం నాడు సరస్వతి పూజ.
అయ్యో కానీ అంటారు, నీకంటే ముందు నాకే తొందర ఉంది కానీ వాళ్ళే కానీ అంటారు.
మా టేబుల్ మీద పోయాలి. అమ్మ తలిగేకుండా అమ్మ మెల్లగా.
తర్వాత ఇస్తాను. కొబ్బరికాయ అటు బొట్టు అక్కడ పెడతారు పో అమ్మ. ఆహా, అక్కడ దేవుని బొట్టు ఉందమ్మా, ఇది కుంకుమది. అమ్మ మీరు అట్లా అందుకే చెప్పకుండా పెట్టకూడదు అమ్మ. అదే.